సత్తుపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని ఖమ్మం జిల్లా కలెక్టర్ దురిశెట్టి అనుదీప్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో వివిధ రకాల విభాగాలను ఆయన సందర్శించారు. నూతనంగా నిర్మించిన వంద పడకల ఆసుపత్రి ఏర్పాట్లను అధికారులతో కలిసి పరిశీలించారు. వంద పడకల ఆసుపత్రికి కావాల్సిన వైద్య పరికరాలు, వైద్యుల్ని త్వరలోనే అందించి ఆసుపత్రి ప్రారంభించేందుకు కృషి చేస్తామని చెప్పారు.
ఇప్పుడు పవర్ అంతా కూడా వచ్చింది రిక్వైర్డ్ అయితే. ఇప్పుడు మీకు ఈ ఎక్విప్మెంట్ వచ్చిందా అనేది ఎంఐడిసికి ఇండెంట్ వచ్చిందా?
ఇది రాలేదు.
ఇది ఇండెంట్ రాలేదా? మరి ఇండెంట్ పోలేదు. కమిషనర్, మీరు కమిషనర్ పంపించారా? మీరు ఫాలో అప్ చేసి జగదీష్
Two months
follow అప్, అదే కొంచెం ఫాలో అప్ చేసుకోండి. సో తొందరగా ఎక్విప్మెంట్ కూడా వచ్చేస్తే then you can start.
Power connection, generator అన్నీ రెడీ.
అదే బెడ్స్ కూడా కనెక్ట్ చేసాం. జస్ట్ కొంచెం మెయింటెనెన్స్ పెట్టుకోండి. As and when it is ready. మనకు ఎక్విప్మెంట్ రాగానే స్టార్ట్ చేస్తాం. ఓటీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఓటీస్ పెట్టేసి
అంటే మనకి సర్జికల్ ఓటీ, ఆర్థో ఓటీ, ఓటీ లైట్స్ రెండు ఓటీ టేబుల్స్.
మీరు చేస్తే నేను టీవీపీ కమిషనర్ ఫాలో అప్ చేస్తాను. వన్ వన్ దీంట్లో రెండు ఇస్తారా? రెండు హ్యాండ్ ఓవర్ చేసేసుకోండి. రెండు మూడు హ్యాండ్ ఓవర్ అయిపోతే దాన్ని
రెండు
ఇది ఎంత ఇక్కడ ఉన్నారా? డెలివరీ డెలివరీస్ యూనిట్ ఇక్కడ ఉందా?
యూనిట్ లేదు సార్.
ఎక్కడ పెడుతున్నారు? ఫార్మర్ చూపిస్తారా? ఒక కొద్దిగా మీరు ఇంతమంది అవసరం. ఎవరెవరు స్పెషలిస్ట్ ఉన్నారు ఇక్కడ మీకు? ఆర్థో,
పీడియాట్రిషియన్స్ సరిగ్గా లేదు సార్. క్యాడర్
See, అది మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే క్యాడర్ స్ట్రెంత్ ఎక్కడ కూడా, నేను హైదరాబాద్లో చేసినాను, అక్కడ కూడా ఉండదు. ఏం సెంటర్ అయినా నీవే డాక్టర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళు పీజీ చేస్తూ ఉంటారు, పీజీకి వెళ్తారు. So there will always be ఉన్న దాంట్లో మనం బెస్ట్ సర్వీస్ ఎట్లా చేయాలనేది ఆలోచించాలి, అర్థమైందా? So within our whatever constraint resources మనం చేసే విధంగా ఇప్పుడు ఎక్విప్మెంట్ అడిగారు, ఎక్విప్మెంట్ డెఫినెట్గా will pursue, equipment తెప్పిస్తాము. అండ్ కొన్ని రెన్యువల్ అన్నారు కాంట్రాక్ట్, అవి కూడా చేపిస్తాం. ఓకే, జనరల్ సర్జన్ వస్తే మీకు ఎక్కువ సర్జరీ చేయడానికి ఉంటుంది, ఆరోగ్యశ్రీ కూడా మీకు అవకాశం ఉంటుంది.
జనరల్ సర్జన్ ఉండాలి సార్. అవును సార్, అవును సార్.
Radiologist radiologist is in very high demand, even హైదరాబాద్లో కూడా దొరకదు రేడియాలజిస్ట్.
రెగ్యులర్ అనస్థెటిస్ట్ రెగ్యులర్
సార్ సార్ రెగ్యులర్ ఉండాలి సార్. కాబట్టి జనరల్ సర్జన్ ఉంటే బాగుంటుంది మనకు.
కొంచెం ఇబ్బందిగా ఉంది సార్. చాలా ఇబ్బందిగా ఉంటుంది sir.
పిఎంఐ అనేది Deputation sir sir present.
Peaceful Deputation.
కాబట్టి మనకు full time anaesthesia and general surgeon ఉంటే బెటర్ ఉంటుంది sir.
So proposal తీసుకోగానే డాక్టర్స్ నోటిఫికేషన్ తీసేసుకున్నారు.
అదే వస్తే ఇమీడియట్ గా ఫైల్ పెట్టేసి దాని ప్రపోజల్ పేపర్ ప్రకటన ఇచ్చి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా తీసేసి.
ప్రీవియస్ ప్రీవియస్గా కాంట్రాక్టింగ్ చేశారు sir. Sir last year August వరకు ఉన్నారు సార్. సార్ ఫినిష్ సార్.
ఏమైంది మరి? మీరే మీ కమ్యూనిటీ మాట్లాడి తెప్పించాలి.
సార్ interest లేదు sir, sir resign చేశారు.
Ultimately you have to see, we will provide all support doctors, but మీరు చేసి మీ గుడ్ ఆఫీసర్స్ మీరు యూజ్ చేసి వచ్చి చేయించామనేటట్టు మీరు మాట్లాడితే from our end administrative we provide all support. Okay, మీరు ఇప్పుడు చేసి మాట్లాడండి.
మంత్లీ చూస్తున్నాం సార్. మంత్లీ కాంట్రాక్ట్ వస్తుంది, దాంట్లో నోటిఫికేషన్
So we just
దానివల్ల కొంచెం మొత్తం మంచి పని చేయాలి.
thank you.